11 years house, 11 years complete అయింది. నిజంగా ఇక్కడ మ్యారేజ్ అవ్వడం ఇంకా రావడం, పాప ఉండడం, తర్వాత రిలీజ్ అయిపోతాను. నాకైతే బాగానే ఉంటుంది. నేను తప్పదు కదా. వన్ వీక్ తర్వాత అనమాట రెస్ట్ తీసుకున్నాను. కిచెన్ అనేది కొన్ని కొన్ని
ఫైనల్గా ఇల్లు అనేది దొరికేసింది. సో నెల రోజులు వెతికి వెతికి ఫైనల్గా మాకు సింగిల్ బెడ్రూమ్ అని దొరికింది. సో ఇల్లు అనేది ప్యాక్ చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని వస్తువులన్నీ ప్యాక్ చేసుకున్నాను. హౌస్ దొరికాక ఇంకా పూర్తిగా అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా క్లీనింగ్ చేసి ఇచ్చేయడమే. కొన్ని కొన్ని ఇల్లు వెతికాము. ఫస్ట్ ఈ ఇల్లే వెతికాము. ఆ తర్వాత ఈ మనం రెంట్ కూడా బాగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని నచ్చినాయి, కొన్ని కొన్ని నచ్చలేదు. సో దీన్ని స్కిప్ చేసాము. రెంట్లు అయితే ఫుల్ రేట్లు అయితే మా బాగా పెరిగిపోయినాయి కూకట్పల్లిలోని. డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ కూడా రేట్లు మామూలుగా లేవు. సో వెంటిలేషన్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. హౌస్ సర్చింగ్ కాదు కానివ్వండి, ఏ మూలన ఏముందో కూకట్పల్లి ఏరియాలో అంతా తెలుసుకున్నాను. నడిచి వెళ్ళాము బైక్ మీద. మా వారు ఉన్నప్పుడేమో బైక్ మీద, లేనప్పుడేమో నడుచుకొని అలా తిరిగాము. ఏ మూల ఎక్కడ ఉన్నదో కూడా కూకట్పల్లి అంతా తిరిగేసాం అనమాట. ఇల్లు అనేది ఫిక్స్ అయిపోయాము. ఇంకా packing అన్ని పెట్టేసుకున్నాము. ఏ బాక్స్ ఎందులో ఏమున్నాయని ప్యాక్ చేసుకుని వాటి మీద నేమ్ రాసుకున్నాను. గ్లాస్ ఐటమ్స్ అంటే మెయిన్ ఇంపార్టెంట్. అవి కూడా కొన్ని బుక్స్ అని ఈజీగా తీసుకోవడానికి ఇలా బాక్సుల మీద నేమ్ రాసుకున్నాము. షెల్ఫ్ అంతా క్లీన్ చేసేయాలి. కొన్ని కొన్ని వస్తువులు మాత్రం అలా వదిలేసాము. ఫైనల్గా ఇవి కూడా ప్యాక్ చేసుకుని పెట్టేయాలి. మా ఏంజిల్ది నేనే చేశాను ఈ క్రాఫ్ట్. ఫ్రేమ్ అనేది పాతగా ఉంటే దాని ఫ్రేమ్ మీద ఇలా చేశాను అనమాట. అండ్ ఇంకా కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అన్న అంటే యూస్ఫుల్ లేని అన్ని తీసేసి మిగతా అన్ని ప్యాక్ చేసుకోవాలి. ఇక కబోర్డ్లో కొన్ని కొన్ని షోకేస్ పీసెస్ ఉన్నాయి. ఈ టైటాన్ పోజ్ అనేది చాలా ఇష్టపడి తీసుకున్నాను. నైట్ టైం రేడియం టైప్ అనమాట, మెరుస్తుంది లైటింగ్ పడితే. చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ ఇష్టపడి కొనుక్కున్నాను జాబ్ చేసే టైంకి. అంటే పెళ్ళికి ముందు కొన్ని కొనుక్కున్నా అండ్ ఇది వచ్చేసరికి నా చిన్నప్పుడు 5 years కిడ్గా. అండ్ ఇది మా అమ్మాయి 5 years. పెళ్ళైన కొత్తలో తీసుకున్న ఫోటో. మా వారు తెగ సిగ్గుపడిపోతున్నారు. ఇంక ఇవన్నీ ప్యాక్ చేయాలి. ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క స్టోరీ ఉంది. అండ్ ఇది మా అమ్మాయి రామోజీ ఫిలిం సిటీలోని రియల్ బర్డ్తోని. అండ్ ఇంకా మా పిల్లలు స్టూడెంట్స్ ఇచ్చిన గిఫ్ట్, అండ్ ఇది కూడా మా స్టూడెంట్స్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. పేపర్ తీసుకొని ఇవన్నీ ప్యాక్ చేసేస్తున్నాను. అంటే కొంచెం ఒక 4-5 లేయర్స్ వేసేస్తే కొంచెం సేఫ్గా ఉంటాయని ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇదంతా కలిపి ఒక పెద్ద బాక్స్ పట్టింది. అట్టపెట్టి తీసుకున్నాను. అట్టపెట్టెలు కూడా కొంచెం మనకి packing అది బాగుంటుంది. చాలామంది కమెంట్ సెక్షన్లో నన్ను అడిగారు packing ఎలా చేసారు ఏంటి అనేది. packing అనేది మనకి మూవర్స్ అండ్ ప్యాకర్స్ ఉంటారు, అది మనం పే చేయాలి. లేదు ఓన్గా మనం ప్యాక్ చేసేసుకొని మూవర్స్ ఓన్లీ జస్ట్ షిఫ్టింగ్ అనేది పెట్టుకోవచ్చు. ఈ బాక్స్ వచ్చేసరికి నేను ఎల్కేజీలోదంటే అండి, టిఫిన్ బాక్స్, బ్రెడ్ జాము రాసుకుని ఇందులో పెట్టేవాళ్ళంట. ఇది మా ఫాదర్ మెడికల్ బాక్స్ కింద యూస్ చేసేవారు మెడిసిన్స్ పెట్టుకోవడానికి. అండ్ ఫైనల్గా అన్నీ ప్యాక్ చేసుకున్నాము. అండ్ సీల్ వేసి మంచిగా నేనే ఇంటి దగ్గర ప్యాక్ చేసుకున్నాను అనమాట, ఎప్పుడు వీలైతే అప్పుడు. అండ్ ఇంకా కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా టీవీ ఇవన్నీ చిన్న చిన్న అన్నీ అయితే నేనే ప్యాక్ చేసుకుంటున్నాను ఇంట్లోనే. అప్పటికప్పుడు packing అంటే మనకి కొంచెం హార్డ్ అయిపోద్ది. సో కిచెన్ అనేది కూడా ప్యాక్ చేసుకోవాలి. మెయిన్ కిచెన్ ఐటమ్స్ అండి, పైన మామూలుగా కాదు అట్టపెట్టెలు అన్నీని. 11 years సామాన్లు ఇవన్నీ క్లీన్ చేయాలంటే నాకు తలప్రాణం తోక్కొస్తుంది. ఇంకా పైన చాలా ఉన్నాయి, ఇవన్నీ ఎలా తీయాలా ఏంటని ఆలోచిస్తున్నాను. అండ్ కొన్ని కొన్ని అయితే వేస్ట్ అన్ని తీసి పడేయాలి. అండ్ కిచెన్ ఐటమ్స్ కూడా ఎప్పుడో 11 years డబ్బాలు ఇవన్నీ ఉన్నాయి, పోపు సామాన్లు అవన్నీ అవి కూడా తీసేసి కొత్త అనేది ఇంకా యూస్ చేయాలని డిసైడ్ అయ్యాను.
చిన్న చిన్నవి అన్నీ నేను
ప్యాక్ చేస్తాను. ఇంకా ఫైనల్గా పెద్ద పెద్ద అన్నీ మా వారికే ఇచ్చేయాలి, పైకి ఎక్కించేయాలి. ఈ బెడ్రూమ్లో కూడా అటక మీద చాలా ఉన్నాయి. అన్నీ కొన్ని సామాన్లు అయితే స్టీల్ సామాన్లు ప్యాక్ వాళ్ళని అన్నీ ప్యాక్ చేసి పైనే ఉన్నాయి. అవన్నీ కొన్ని దులిపేసి అన్నీ క్లీన్ చేసేసి మా వారితోనే ప్యాక్ చేయించాలి. పెద్ద అయితే నా వల్ల కాదు, ఫుల్గా కోల్డ్ కూడా చేసి హెడేక్గా కోల్డ్గా కూడా ఉంది డస్ట్ పడక. సో చిన్న చిన్న అనేది ప్యాక్ చేస్తాను నేను.
వన్ వీక్ తర్వాత అనమాట కొంచెం రెస్ట్ తీసుకున్నాను. కిచెన్ అనేది కొన్ని కొన్ని పాతవి ఉన్నాయన్నమాట. ఇది మేము పెళ్ళైన కొత్తలో తీసుకుంది. సో ఇవన్నీ కొంచెం గ్లాస్ ఐటమ్స్ అవన్నీ తీసేస్తున్నాము. అండ్ స్టీల్ కొన్ని ఉన్నాయన్నమాట కొత్తవి. సో స్టీల్ వాడదామని డిసైడ్ అయ్యాం. కొంచెం పాతి అవన్నీ తీసేస్తున్నాను. సో ఇక్కడ చూస్తే కొన్ని కొన్ని తీసేయాలి, ఇవన్నీ తీసేయాలన్నమాట. అండ్ ఇవే కాదు, ఇంకొన్ని ఇప్పుడే జస్ట్ అన్నీ గెలికైన పైన అన్నీ తీసేసాను. ఓన్లీ ఏసీ బాక్స్ అవే ఉన్నాయి.
సో ఇదంతా మా సంసారం కిందని ఎలా పడితే అలా ఉంది. సో కొన్ని కొన్ని తీసేస్తాను అనమాట. అండ్ పెద్ద పెద్ద టిన్ కొంచెం ఉంచుతున్నాను, కంటైనర్స్ టైపు.
స్టీల్ సామాన్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి నేను ప్యాక్ చేసేస్తున్నాను. ప్రింటరు ఇంకా కొన్ని గ్లాస్ ఐటమ్స్ అవన్నీ ఇందులోనే పెట్టేశాను. ఈ పెద్ద పెట్టి అనమాట. ఇంకా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇందులోనే సరిపోతాయి, ఇంకా అవసరం లేదు ఇంకా వేరే పెట్టి. అండ్ కిచెన్ అనేది క్లీన్ చేసిన తర్వాత ఇలాగా పై ఎప్పటికప్పుడు నెల నెల క్లీన్ చేస్తాము. ఇంకా ఫైనల్గా వాళ్ళు ఎలాగిచ్చారో మేము కూడా ఇల్లు అలాగే ఇచ్చేయాలి కాబట్టి కిచెన్ స్టవ్ దగ్గర అంతా కొంచెం మరకలు మరకలుగా ఉంటే అదంతా క్లీన్ చేసేసాను. ఇది క్లీన్ చేయడానికి మాత్రం చాలా టైం పట్టింది, ఎందుకంటే ఎలా పడితే అలా ఇచ్చేస్తే బాగోదు కాబట్టి మనం పర్ఫెక్ట్గా ఇవ్వాలి కాబట్టి అంతా వాల్ అంతా క్లీన్ చేసి ఇచ్చాను. కొంతమంది అయితే అది కూడా క్లీన్ చేసేవారు, కానీ వాళ్ళు ఎలాగ ఇచ్చారో మేము కూడా అలాగే ఇవ్వాలి కాబట్టి ఇంకా అంతా క్లీన్ చేసాను. చాలా టైం పట్టింది నాకు. క్లీన్ చేసాక అంతా మంచిగా క్లాత్ తుడిసేసాను. ఇంక మేమైతే ఖాళీ చేసి నెక్స్ట్ ఇంకా 2 డేస్లో ఖాళీ చేస్తే అనగా మేము క్లీన్ చేసి ఇచ్చేసాము. సో క్లీన్ చేసి ఇంకా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో 2 డేస్ ఉండగా ఇవన్నీ ఇంకా చేసాము. అండ్ హాల్ అంతా క్లీన్ అయిపోయింది. సో షిఫ్టింగ్ అంతా అయిన తర్వాత వాష్ చేసి ముందు ఫుల్గా ఆ ఫ్లోర్ అన్ని క్లీన్ చేసేసి ఇవ్వాలి. సో చిన్న చిన్న ఐటమ్స్ అవి ఉన్నాయి, అవి కూడా తీసేసి ఇంకా క్లీన్ చేసి ఇచ్చేయాలి. ఫైనల్గా మాకు షిఫ్టింగ్ అనేది కంప్లీట్ అయ్యాక ఒకసారి మళ్ళీ వచ్చాము. కొంచెం టైం అనేది ఉంది. ఆ టైం లోపు ఇంకా ఇవన్నీ చిన్న చిన్న సామాన్లు అవసరం లేని అన్నీ కూడా తీసేసి ఇంకా పూర్తిగా ఇల్లు అనేది క్లీన్ చేసి ఇవ్వాలి వాళ్ళకి. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఇంట్లో ఉన్నాము. And happy moments, sad moments అనేది ఇంట్లోనే చాలా ఉన్నాయి.
11 years house, 11 years complete అయింది. నిజంగా ఇక్కడే మ్యారేజ్ అవ్వడం, ఇక్కడికే రావడం, పాప ఇక్కడే పుట్టడం, ఇంకా తర్వాత 11 years అయిపోతుంది. మళ్ళీ వెళ్ళిపోతాం, చేస్తాం ఫైనల్గా. సో ఇంకా కొత్త ఇంటికి అనేది వెళ్ళిపోతాము. కొన్ని కొన్ని షిఫ్టింగ్ అనేది చేస్తున్నాం అన్నమాట. నాకైతే ఫుల్.
ఫైనల్గా ఇంకా క్లీనింగ్ అన్నీ అయిపోయింది. నెక్స్ట్ vlog అనేది కొత్త ఇంట్లో నుంచి తీస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching. Bye.